కార్మిక సమస్యలు పరిష్కరించకపోతే సమ్మెకు సైతం వెనకాడమని అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో G M కార్యాలయం ఎదుట భారీ ఎత్తున ధర్నా ముట్టడి. ప్రధాన కార్యదర్శి మిరియాల రంగయ్య మాట్లాడుతూ కమిటీల పేరుతో యాజమాన్యం కాలయాపన చేయవద్దని విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా మెడికల్ బోర్డు ఆరు నెలల నుంచి నిర్వహించకపోవడం వలన కార్మికులు అనారోగ్య కారణాల వలన ఉద్యోగం చేయలేక పోవడంతో ఆర్థికంగా కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నారని, సొంత ఇంటి పథకం, మారుపేర్ల సమస్య, పేర్క్స్ పై ఇన్కమ్ ట్యాక్స్ కోలిండియా మాదిరిగా యాజమాన్యమే భరించాలని, అలాగే డిస్మిస్ అయిన ఉద్యోగులకు మరోసారి అవకాశం కల్పించాలని, సింగరేణి యాజమాన్యం గుర్తింపు సంఘంతో చర్చించకుండా విడుదల చేసిన నూట యాభై మస్టర్ల సర్క్యులర్ని వెంటనే రద్దు చేయాలని, దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న జూనియర్ అసిస్టెంట్ పరీక్షను వెంటనే నిర్వహించాలని, మెడికల్ అన్ఫిట్ అయి ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న కార్మికుల వారసులకు వెంటనే ఉద్యోగ నియామకపత్రాలు ఇవ్వాలని, వీకే కోల్ మైన్లో పర్మినెంట్ ఉద్యోగాలతోనే బొగ్గు వెలికితీత తీయాలని డిమాండ్ చేశారు. ఏఐటియుసి నిత్యం కార్మికుల సమస్యలపై అనేక పోరాటాలు చేస్తూ కార్మికుల హక్కులు సాధించడంలో ముందు ఉంటుందని అన్నారు.
మనం ఉనికి పోయేటట్టుంది. మనం కంపల్సరీగా ఏ విషయము మన యూనియన్ అందరికీ శుభ సాయంకాలం. ఈరోజు మన మధ్య వచ్చిన మన అడిషనల్ జనరల్ సెక్రటరీ మీరే రంగయ్య.
పోరాటాల సందర్భంలో మొన్న మనం అందరం కూడా ఆరో తారీఖున దాదాపు ఆరు జిల్లాలకు సంబంధించి సత్తుపల్లి కొత్తగా ఏర్పడ్డది. పన్నెండు ఏరియాలలో మనం ధర్నాలు మేనేజ్మెంట్ ముందు పిట్స్ అండ్ డిపార్ట్మెంట్లో చేయటం జరిగింది. ఈ యొక్క మేనేజ్మెంటు సానుకూల స్పందన చేసి ఇస్తామని చెప్పి కాలయాపన చేస్తున్నటువంటి డిపెండెంట్ ఉద్యోగాలు నాలుగు వందల డెబ్బై మంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఏదైతే మెడికల్ బోర్డు అయ్యి ఆరు నెలలు అయినప్పటికి కూడా ఇవాళ ఇస్తాం రేపు ఇస్తామని చెప్పి కాలయాపన చేస్తూ మనం సిఎన్ఎండి గారిని కలిసిన సందర్భంలో ఏదైనా మినిస్టర్ గారితో ఇప్పిస్తామండి, లేదా ముఖ్యమంత్రి గారు ఇస్తారండి అని చెప్పి కాలయాపన చేశారు. నెలాఖరని చెప్పి కనీసం మాట ముచ్చట కూడా లేకుండా వాళ్ళైతే కాలయాపన చేయటం వల్ల మన యూనియన్ కూర్చొని సెంట్రల్ కమిటీ పోరాటాలు చేయకుండా ఉద్యమాలు చేయకుండా కార్మికుల సమస్యలు పరిష్కారం కావు అనేటువంటి పద్ధతిలో మనం ఏదైతే పోరాటాల ఉద్యమాలు ఏదైతే పిలిపివ్వడం జరిగింది. ఆరో తారీఖున మైన్స్ అండ్ డిపార్ట్మెంట్లో అన్ని ఏరియాలలో సమస్త కార్మికులు కూడా వివిధ జెండాలు వాళ్ళు వివిధ కండవలు కప్పుకున్న వివిధ ట్రేడ్ యూనియన్లు ఉన్నప్పుడు కూడా అందరూ కూడా ధర్నాలు పాల్గొన్నారు. బ్రహ్మాండంగా చేసిన సందర్భంలో అప్పుడు శకముట్టింది మన యాజమాన్యానికి. ఏ లేదండి మీరు గొడవ చేయకండి, ఎనిమిదో తారీఖు కూడా మీరు చేసే జిఎం ఆఫీస్ ధర్నాలు ఆఫ్ చేయండి అని చెప్పారు. సమస్య లేదు, మేము చెప్పినటువంటి సమస్యలు, మీరు స్పందించ స్పందించినటువంటి సమస్యలు పరిష్కారం కాకపోతే ఈ పోరాటం ఆగదని స్పష్టంగా వారికి చెప్పడం జరిగింది. మీరు రికగ్నైజ్డ్ యూనియన్ కదా, మీరు చేయకూడదు కదా. రికగ్నైజ్డ్ యూనియన్ కార్మికుల తరఫున ఉన్నాం మేము. కార్మిక సమస్యలు పరిష్కారం కాకపోతే ఏ పోరాటానికైనా సిద్ధం ఉంటాం. అవసరమైతే అన్ని సంఘాలు కలుపుకొని సమ్మె చేయడానికైనా సిద్ధంగా ఉన్నామనేది ప్రెస్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో మనం స్ప్రెడ్ చేయడం జరిగింది. దాని సందర్భంగా మేనేజ్మెంట్ హర్రీ బర్రీగా.
ముందు ట్రాన్స్ఫర్ పాలసీ మీద, ఇప్పుడేమో నూట యాభై మాస్టర్ కంపల్సరీ ఉండాలని చెప్పేసి అదేవిధంగా కౌన్సిలింగ్ కూడా నిర్వహిస్తున్నారు. ఇరవై మాస్టర్లు కనుక లేని వాళ్ళకి ఆఖరికి వాళ్ళు లీవ్లో ఉన్నా కానీ అబ్సెంటిజం కిందనే పరిగణిస్తూ వాళ్ళకి కౌన్సిలింగ్ పిలిచి మరి దారుణంగా ఫ్యామిలీని కూడా పిలిచి మరి కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. ఇది చాలా బర్నింగ్ ఇష్యూగా ఉంది. అందరిలో ఆందోళన రేకెత్తింది. ఈ విధంగా చేస్తూ మరి అందరినీ కూడా డిస్మిస్ చేస్తారా ఏంటనేది మరి ఎలాంటి సింబల్ వస్తుంది అందరికీ అని చెప్పేసి అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇది సరైన విధానం కాదని చెప్పేసి మనం ఏఐటీసీ పరంగా మరి మనం మెమోరాండంలో కూడా పేర్కొనడం జరిగింది. ఇదే విధంగా కొనసాగితే మాత్రం మనం ఉపేక్షించేది లేదు. మనం స్ట్రైక్ పోవడానికి కూడా సిద్ధంగానే ఉన్నాము. అదేవిధంగా మెడికల్ బోర్డు కూడా అట్లనే పెండింగ్లో ఉంది. అదేవిధంగా మెడికల్ అయినటువంటి వారి పిల్లలకు కూడా ఉద్యోగాలు కూడా అట్టే పెట్టారు. ఐటీవీ IT మీద ఆ పెర్క్స్ మీద ఐటీని రద్దు చేయలేదు, సొంత IT పథకం చేయలేదు. ఇంకా ఇతర చాలా మరి పెండింగ్లో ఉండిపోయినాయి. మరి కార్మిక సమస్యలన్నీ ఇట్లా పెండింగ్లో ఉంటే మరి చాలా ఇబ్బందిగా ఉంది. మనం గెలిచిన తర్వాతనే మరి ఇవన్నీ కూడా తెర మీద తీసుకొచ్చేసి మరి మనల్ని అందరికీ చాలగాలాగా చూపించడం జరుగుతుంది. దీంతో ప్రతిపక్ష సంఘాలు కూడా మన మీదనే దుమ్మెత్తి పోస్తున్నాయి. మేనేజ్మెంట్ ఏమనకుండా వాళ్ళకు దమ్ముంటే మరి మేనేజ్మెంట్ విమర్శించాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా కోరుతున్నాను. ఎంతసేపు సోదర సంఘాలన్నీ పనిచేసే వాళ్ళని పని కట్టుకొని పొద్దున్న లేచి మరి డాకా ఊతూ మరి మనల్ని కార్మికులను రెచ్చగొట్టి మన మీద ఉసిగొల్పి మరి నానా రకాలుగా ఏటీ మీద నిందలు వేయటం, ప్రచారం జరుగుతుంది. ఇది సరైన పద్ధతి కాదు. దీన్ని ఇదే విధంగా కొనసాగితే మాత్రం వాళ్ళకు మాత్రం గుణపాఠం చెప్తాము. అదేవిధంగా మేనేజ్మెంట్ కూడా మరి దిగివచ్చి ఇక నుంచి అయినా సమస్య పరిష్కరించడానికి ముందుండాలని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాము. లేకపోతే తద్వారా దాని తర్వాత దానికి దీనికి భిన్నంగా మరి మన ఈ స్ట్రైక్లకు కూడా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మేనేజ్మెంట్ కూడా గుర్తించి రేపు జరగబోయే పదో తారీఖు స్ట్రక్చర్ మీటింగ్లో అదేవిధంగా చేసే సమావేశంలో వాళ్ళ ఒపీనియన్ ఏంటి, మన కార్మిక యూనియన్ పక్షాన, ఏఐటీసీ పక్షాన, రికగ్నైజ్ యూనియన్ పక్షాన ఏ విధంగా వ్యవహరించాలని వాళ్ళు తేల్చకపోతే మాత్రం మేనేజ్మెంట్ కూడా గట్టి హెచ్చరిక ఇవ్వాల్సి వచ్చేదని చెప్పేసి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.